అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. నేను ఇప్పుడు ఒక దేశభక్తి గీతం పాడబోతున్నాను. ఇది చాలా ఉత్సాహంగాను ఉల్లాసంగా అనిపిస్తుంది. దేశభక్తి అంతా పొంగి పొర్లి వచ్చేస్తోందా మన హృదయంలోంచి అన్నంత హుషారుగా సాగుతుంది ఈ దేశభక్తి గీతం. ఇది కూడా నేను ఏ 40 ఏళ్ల క్రితమే నేర్చుకుని ఉంటాను. అది కూడా రేడియోలోని, మోస్ట్లీ చిత్తరంజన్ దాస్ గారు సంగీత శిక్షణలో నేర్పినప్పుడే అని అనుకుంటున్నాను. ఇది కూడా నా పాటల పుస్తకంలో ఉంది. అది ఇప్పుడు నా దగ్గర లేదు. ఈ గూగుల్ సెర్చ్లో వెతుక్కుని ఇప్పుడు ఈ పాట నాకు గుర్తొచ్చింది. అందుకని ఇప్పుడు పాడదామని ఎవరో చెప్పారు, లలిత గీతాలు ఇంకా దేశభక్తి గీతాలు కూడాను శోధించండి అమ్మా అని పెట్టారు ఒకరు కామెంటు. నేను ఆల్రెడీ పాడానండి అని రిప్లై పెట్టాను, మెసేజ్ పెట్టాను. ఇట్లాగా అందరూ చూసి ఇంకా ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు కదా, నాకు చాలా చాలా వచ్చు. కాకపోతే ఇప్పుడు నాకు నోటికొచ్చినవి ఏంటి అన్నది కొంచెమైనా గుర్తుంటేనే అది నేను వెతుక్కోగలుగుతున్నాను అనమాట. పైగా లిరిక్స్ కూడా కావాలి కదా పాడాలంటే కరెక్ట్గాను. అందుకని నేను మొత్తం గూగుల్ సెర్చ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా అక్కడే దొరికింది. ఈ దేశభక్తి గీతం రచన శ్రీ ఇంద్రగంటి హనుమంత శాస్త్రి గారు. హనుమత్ శాస్త్రి గారు అని కూడా అంటారు కదా, అదే అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ రిటర్న్ గాను రచన శ్రీ ఇంద్రగంటి హనుమంత శాస్త్రి గారు, సంగీతం పాలగుమ్మి విశ్వనాథం గారు సమకూర్చారు. ఇది ఎంత హుషారుగా సాగుతుందో, ఒకానొకప్పుడు నేను బాగా గొంతెత్తి పాడేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు కూడా అలా పాడాలనే ఉంది, నేను ప్రయత్నం చేస్తాను. నాకు ఇది మొత్తం నోటికే వచ్చు. ఇది చూశాక కూడా గుర్తొచ్చేసింది. కాకపోతే కొంచెం 2-3 చోట్ల పదాల్లోనూ 2-3 అక్షరాలు తేడా ఉన్నాయన్నమాట. అలా తేడా ఉండేసరికి నాకు వచ్చింది వేరేది కదా అన్నది కన్ఫ్యూజ్ అయిపోయి స్టాప్ అయిపోతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ పాట ఉత్సాహంగా సంతోషంగాను భారతమాతను తలుచుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ పాడుతున్నాను. జై జై భారత జాతీయాభ్యుదయానందోత్సవ శుభ సమయం, ప్రియతమ భారత జనయిత్రి చిర దాస్య విమోచన నవోదయం. జై జై భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం, ప్రియతమ భారత జనయిత్రి చిర దాస్య విమోచన నవోదయం. జై జై భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. ప్రొద్దు పొడి చెలేవండోయి, నిద్ర విడిచిరారండోయి, ప్రొద్దు పొడిచె లేవండోయి, నిద్ర విడిచిరారండోయి, దిగ్దిగంతములు దద్దరిల్లగా నిక్వాణము చేయండోయి, దిగ్దిగంతములు దద్దరిల్లగా నిక్వాణము చేయండోయి. జై జై భారత జాతీయాభ్యుదానందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి చిరదాస్య విమోచన నవోదయం. జై జై భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. హిందూ ముస్లిం క్రైస్తవ పార్సీ ఏకవేదికను నిలవండి. హిందూ ముస్లిం క్రైస్తవ పార్సీ ఏకవేదికను నిలవండి. జాతులెన్నైన దేశమొక్కటని లోక సన్నిధిని చాటండి. జాతులెన్నైన దేశమొక్కటని లోక సన్నిధిని చాటండి. జై జై భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. ప్రియతమ భారత జనయిత్రి చిర దాస్య విమోచన నవోదయం. జై జై భారత జాతీయాభ్యుద ఆనందోత్సవ శుభ సమయం. భారత్ మాతా కీ జై. ఇది రచించిన శ్రీ ఇంద్రగంటి హనుమంత శాస్త్రి గారికి, పాలగుమ్మి విశ్వనాథం గారికి నేను కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఇది ఏనాటి పాటో ఏమోను, నాకు తెలిసి ఏ 40 ఏళ్ల క్రితాందో అయి ఉంటుందని అనుకుంటున్నాను. ఇది ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి ఇంకా కరెక్ట్ ఇయరు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఈ విధంగాను ఇలాగా పాడుకోవటం. ఇంత పాట అయితే రెండే చరణాలు, చిన్నది, కానీ చూడండి ఎంత బాగుందో సాహిత్యం అంతాను. ఇటువంటివన్నీ పాడుకుంటూ నేను వింటూను నా జీవితం అంతా గడిచిపోయింది కదా, ఎంతో అదృష్టం కదా అనుకుంటాను. ఈ పాటలన్నీ నేను చదువుకుంటుండగా నాకు రావు, అప్పుడు వచ్చినవి వేరే, కానీ అవి అసలు గుర్తు రావట్లేదు ఇప్పుడు. జాతీయ జెండా పాటలు రెండు పాటలు ఉండేవి, పాడేదాన్ని మొగల్తూరు నేను చదువుకున్న హై స్కూల్లోను. మాకు అప్పుడు 8th class నుంచి ఛాన్స్ ఇచ్చేవారు, 7th కూడా లేదు, 8th నుంచి అనుకుంటా. 8th, 9th, 10th, లేకుంటే 9th, 10th, 11th ఈ గ్రేడ్ వాళ్ళే పాడాలి, సీనియర్స్ కింద లెక్క అవుతారు. అంతవరకు మా ముందున్న సీనియర్స్ పాడతారు, అప్పుడు వింటూ ఉంటాము. వాళ్ళని స్పెషల్గా ఒక లైన్లో నిలబెట్టి పాడిచ్చేవారు అనమాట, మైక్ పెట్టి. అబ్బో మనం ఎప్పుడు వెళ్తాము ఆ క్లాస్కి, మనం ఎప్పుడు పాడతాము అని అనుకునేదాన్ని. అంత అలాగా ఉండేదనమాట పోటీ తత్వంతో అన్నీని. అంటే కొంచెం పాడటం వచ్చిన వాళ్ళకి ఇదంతా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. అసలు రాని వాళ్ళైతే ఇంకా భయపడిపోవటం, సిగ్గుపడిపోవటం ఉంటుంది కదా. అటువంటి వాళ్ళు వెనక్కి ఎక్కడికో నిలబడేవారనమాట. ఇదంతాను నాకు ఇలాగా భగవంతుడు ఇచ్చిన గొంతు, నేనేమీ సంగీతం నేర్చుకోలేదు అటువంటిది. మరి మా అమ్మ లేదు కానీ నాకు 6వ ఏళ్ళలోనే మా అమ్మ స్వర్గస్థులు అయిపోయారు. కానీ మా అమ్మకైతే బాగా వచ్చు సంగీతం. తర్వాత మేము పెద్ద అయ్యే వరకు కూడా ఉంది మా అమ్మది హార్మోనియం పెట్టి, ఎర్రమెట్లు పెట్టి, తెల్ల మెట్లు పెట్టి మా నాన్నదంట, ఎర్రమెట్లు పెట్టి మా అమ్మది అని అట్లాగా ఉంచాడు. ఇప్పుడు కూడా ఒకటి ఉన్నట్టుంది మొగల్తూరులో. మా అన్నయ్య, మా మూడో అన్నయ్య ఉన్నాడు మొగల్తూరులోను. మా అన్నయ్య కూడా అన్నీని పడేయాలంటేను సెంటిమెంట్ అనమాట. పందిరి పట్టు మంచం, ఇలాగా హార్మోనియం పెట్టి ఇంకా ఏవో ఉంచాట అక్కడ ఉన్నాయి. అలాగే నేను పుట్టినిల్లుంది, ఇవన్నీ కొన్ని కొన్ని పాత సామాను ఉన్నాయంట. ఈసారి ఇండియా వెళ్ళినప్పుడు వెళ్ళాలని ఉంది, ఏం జరుగుతుందో ఏమో కానీ ఇవన్నీ తలుచుకుంటే అలాగే. ఇంతకీ మా అమ్మది వచ్చేసి ఉంటుంది మాకందరికీ. మా అక్క అయితే హార్మోనియం నేర్చుకుంది, నేనైతే నేర్చుకోలేదు, నాకు ఇష్టం లేదు హార్మోనియం నేర్చుకోవటం. అలా గడిచిపోయింది అంతాను. ఇప్పుడు కూడా నేను ఇలాగా పాడగలుగుతున్నాను. ఒక్కొక్కసారి గొంతు రాదు, ఒక్కొక్కసారి బాగా వస్తుంది. నాకు ఇవాళ అయితే చాలా బాగా వచ్చినట్టే అనిపించింది అనమాట. ఇవన్నీ పాట పాడేసి ఆపేయకుండాను ఇవన్నీ ఎవరైతే మరి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వారందరూ మీరందరూ కదా, అందుకని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నేను నాలుగు మాటలు మాట్లాడుతున్నాను. అందుకని నేను నా మాటలు కాకుండా పాట ఎంతసేపు ఉంటుందో అన్నది నేను టైం నిమిషాల్లో పెట్టేస్తున్నాను అనమాట. అది మాత్రం కావాలనుకునేవారు అదొక్కటేను వినేసి ఆఫ్ చేసేసుకోవచ్చు కదా అని. ఇవన్నీ ఇంకా నాలాంటి పెద్దవారికి ఇప్పుడు నిన్న కూడా పెట్టారు, పాత రోజులన్నీ గుర్తు చేస్తున్నారు, చిన్నప్పటి రోజులన్నీ గుర్తు చేస్తున్నారు. మీరు మీ పాటల ద్వారా మీ మాటలు కూడా ఇంకా బాగున్నాయి, మరి పెద్దవాళ్ళకి కావాలి కదా ఇట్లాగా, అలా అనిపిస్తుంది అనమాట. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇది ఇంత పెద్ద ఫ్యామిలీ నాకు 3,350 అనుకుంటా సబ్స్క్రైబర్సు. ఇంకసలు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే ఎంతమంది ఉన్నారో ఏమో వ్యూవర్స్. అందుకని అందరికీ కూడా నేను ప్రతి వీడియోలోనూ కూడా సాధ్యమైనంత వరకు చెప్తున్నాను. Thank you so much to all of my subscribers and all of my relatives and all of my family members and all of my viewers and all of my friends also. Thank you so much.